సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బ్రేకింగ్ న్యూస్: జపాన్లో భారీ భూకంపం, రిక్టర్ స్కేలుపై 7.1గా తీవ్రత నమోదు. ఇళ్లు, ఆఫీసుల నుంచి జనాలు పరుగులు. కంపించిన పెద్ద పెద్ద భవనాలు. సునామీ హెచ్చరికలు జారీ చేసిన ప్రభుత్వం.
えぐいえぐいえぐいえぐいえぐい。これやばい、これやばい。えぐいえぐい。だめやばい、だめやばい。
జపాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై 7.1 తీవ్రతతో భూకంపం నమోదైంది. 25 కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రం ఉన్నట్లు అధికారులు తెలిపారు. నైరుతి దీవులైన క్యూషు, షికోకోను ఇది వణికించింది. దీని దాటికి పెద్ద పెద్ద భవనాలు కంపించిపోయాయి. దీంతో అక్కడి ప్రభుత్వం ఆ దేశంలోని నైరుతి ప్రాంతానికి సునామీ హెచ్చరికలను జారీ చేసింది. ఈ హఠాత్ పరిణామానికి ఒక్కసారిగా ప్రజలు భయాందోళన చెందారు. ఇళ్లు, ఆఫీసుల నుంచి బయటకు పరుగులు తీశారు. ఈ ఘటనలో ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. భారీ భూకంపం సంభవించడంతో జపాన్లోని నైరుతి ప్రాంతంతో పాటు వివిధ పట్టణాలు, గ్రామాలకు అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. Miyazaki, Kagoshima, Ehime prefecture, Kochi, Oita ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మియాజాకి ప్రిఫెక్చర్లో 25 సెంటీమీటర్ల ఎత్తు మేర సముద్రపు అలలు ఎగిసిపడుతున్నాయి. 7.1 తీవ్రత భూకంపం పరిణామాలను అధికారులు అంచనా వేస్తున్నారు.
これやばい、これやばい、これやばい。やばい、ほんとやばい、ほんとやばい。ほんとやばい、ほんとやばい。外出た方がいいんじゃない？いや、今動けん、今動けん。これやばい、動かんほうがいい、動かんほうがいい。絶対動かんほうがいい。うん。
japan ఇషికావాలోని ఉత్తర మధ్య ప్రాంతంలో కూడా ఈ మధ్యకాలంలో స్వల్ప ప్రకంపనలు వచ్చాయి. నోటో ద్వీపకల్పం ఉత్తర భాగంలో 5.9 తీవ్రతతో భూకంపం సంభవించగా కొన్ని నిమిషాల వ్యవధిలోనే పలు ప్రాంతాల్లో 4.8 తీవ్రతతో ప్రకంపనలు వచ్చాయి. అయితే ఈ సమయంలో సునామీ హెచ్చరికలు ఏవీ జారీ చేయలేదు. తాజాగా భూకంపంతో అధికారులు ప్రజలను హెచ్చరిస్తున్నారు. సముద్రం, నదుల వైపు ఎవరు కూడా వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అసలు భూకంపాలు ఎందుకు వస్తాయో ఒకసారి గమనిస్తే భూమి లోపల టెక్టోనిక్ ప్లేట్లు ఉంటాయి. ఈ ప్లేట్లు నిరంతరం కదులుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒకదానికొకటి ఢీకొన్నప్పుడు భూమి వణుకుతుంది. దీనినే భూకంపం అంటారు. భూకంపాలను కొలవడానికి రిక్టర్ స్కేల్ ఉపయోగపడుతుంది. దీన్నే రిక్టర్ మ్యాగ్నిట్యూడ్ స్కేల్ అంటారు. రిక్టర్ మ్యాగ్నిట్యూడ్ స్కేల్ 1 నుంచి 9 వరకు ఉంటుంది. భూకంపం తీవ్రత దాని కేంద్రం నుంచి, అంటే భూకంపం కేంద్రం నుంచి కొలుస్తారు.
అంటే ఆ కేంద్రం నుంచి వెలువడే శక్తిని ఈ స్కేలుపై కొలుస్తారు. రిక్టర్ స్కేలుపై 1 అంటే తీవ్రత తక్కువ స్థాయిలో ఉందని, 9 అంటే అత్యధికంగా ఉందని. దీన్ని బట్టి విధ్వంసం ఏ స్థాయిలో ఉంటుందో అధికారులు లెక్కలు వేస్తారు. రిక్టర్ స్కేలుపై తీవ్రత 7గా ఉంటే దాని చుట్టూ 40 కిలోమీటర్ల సర్కిల్లో బలమైన కంపాలు వస్తాయి. ఇప్పుడు జపాన్లో అదే పరిస్థితి. ఎందుకంటే రిక్టర్ స్కేలుపై 7.1గా నమోదైంది కనుకనే సునామీ హెచ్చరికలు జారీ చేసినట్లు తెలుస్తోంది.
えぐいえぐいえぐいえぐいえぐい。これやばい、これやばい。えぐいえぐい。だめやばい、だめやばい。